శ్రీ కులశేఖర విరచిత ముకుందమాల స్తోత్రం. శ్రీమన్నామ ప్రోచ్య నారాయణాఖ్యం కేన ప్రాపుర్వాంచితం పాపినోఽపి హా న పూర్వం వాక్ప్రవృత్తా న తస్మిన్ తేన ప్రాప్తం గర్భవాసాది దుఃఖం.
నారాయణ అనే పవిత్ర నామాన్ని స్మరిస్తే ఎంత పాపం చేసిన వారైనప్పటికీ సకల శుభాలు పొందుతారు కదా. అయ్యో, నేను పూర్వం నా నోట ఆ నారాయణ అనే మంత్రాన్ని ఉచ్చరించకపోయినందువల్లనే నాకీ జన్మము మరియు గర్భావాస దుఃఖము ప్రాప్తించింది అని ఆ కులశేఖర మహారాజు దుఃఖించాడు.